Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ యొక్క వీడియోలో గ్రూప్ 2 పరీక్షలు కానీ, తర్వాత డిఎస్సి పరీక్షలు కానీ, సో ఇవన్నీ కూడా అనుకున్నటువంటి తేదీల్లోనే మరి జరిగేటటువంటి అవకాశం ఉన్నదా, మరోసారి వాయిదా పడేటటువంటి అవకాశం ఉందా? సో పూర్తి సమాచారం ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక చూసినట్లయితే గ్రూప్ 2 పరీక్షలన్నీ కూడా నవంబర్లో పెట్టాలని చెప్పేసి మరి సీఎం రేవంత్ రెడ్డి సార్కి ఓయూ విద్యార్థుల మరి బహిరంగ లేఖ రాయడం జరిగిందనమాట. సో దేని కొరకు అసలు అంటే గ్రూప్ 2 పరీక్ష ఇప్పటికే అసలు ఎన్నోసార్లు వాయిదా వేస్తూ వచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో ఒక గ్రూప్ 2 పరీక్ష నిర్వహించడానికి నిజంగా ఎన్నిసార్లు వాయిదా వేయాలా అనేటటువంటి మరి ఒక ఆలోచన కూడా వస్తూ ఉంది, ఒక అభిప్రాయం కూడా వెలువడుతూ ఉంది. సో ఎందుకు అసలు మనకు గ్రూప్ 2 పరీక్షలన్నీ నవంబర్లోనే ఎందుకు పెట్టాలి? సో వారం వ్యవధిలో నిర్వహిస్తే అభ్యర్థులందరికీ కూడా న్యాయం జరుగుతుందంటూ సో సీఎం రేవంత్ రెడ్డికి ఓయూ విద్యార్థుల బహిరంగ లేఖ రాయడం జరిగింది. సో ఆ లేఖలో ఏం పేర్కొన్నారు ఏంటనేది కంప్లీట్గా చూద్దాం. సో ఒకే విధమైనటువంటి సిలబస్ ఉండడం ముఖ్య కారణం అనమాట వీటన్నిటి కూడా. అంటే మనకు గ్రూప్ 2 కానీ తర్వాత గ్రూప్ 3 కానీ సో ఒకే విధమైనటువంటి మనకు సిలబస్ ఉండడం కూడా దీనికి ముఖ్య కారణం అన్నట్టుగా చెప్తున్నారు. అలాగే పరీక్ష తేదీల యొక్క షెడ్యూల్ అనేది చాలా దగ్గరగా ఉండడం, అంటే ఇక్కడ చూడండి గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలను మరి నవంబర్లో ఒకే వారంలో వ్యవధిలో నిర్వహిస్తే గనక నిరుద్యోగ అభ్యర్థులందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఓయూ విద్యార్థులు మరి తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ మరి గ్రూప్ 2 మరి అలాగే డిఎస్సి అభ్యర్థులు కూడా అభిప్రాయపడ్డారనమాట. సో ఈ మేరకు మరి శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి గారికి లేఖ ఒకటి రాయడం అయితే జరిగిందనమాట. సో గ్రూప్ 2 పరీక్షలు యాక్చువల్గా మనం చూసుకున్నట్లయితే మరి ఆగస్టు 7, 8 తేదీల్లో ఉన్నాయన్నమాట. సో టెట్ పరీక్షలు ఒకసారి చూస్తే కనుక మే 20 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, జూన్ 2 వరకు అవి కొనసాగుతాయి. తర్వాత మనకు గ్రూప్ 1 పరీక్ష చూసినట్లయితే ప్రిలిమ్స్ జూన్ 9న ఉన్నది. సో మెయిన్స్ మరి అక్టోబర్ 21 నుంచి ఉన్నాయన్నమాట. సో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించి జూన్ 24న ఒక పరీక్ష ఉన్నది. సో డిఏఓ మరి ఆ రోజున మరి జూన్ 30న ఒక ఎగ్జామ్ ఉన్నది. సో డిఎస్సి పరీక్షలేమో జూలై 17 నుంచి 31 వరకు, మరి గ్రూప్ 3 పరీక్షలు నవంబర్ 17, 18 తేదీల్లో ఉన్నాయని గుర్తు చేశారు. సో పై అన్ని పరీక్షలకు అర్హులైనటువంటి తాము మరి తేదీల కారణంగా సరైనటువంటి రీతిలో చదువుకోవడానికి అనువుగా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకే విధమైనటువంటి సిలబస్ ఉన్నటువంటి గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలను పరీక్షల మధ్య చాలా వ్యత్యాసం ఉన్నదని చెప్పేసి వాపోయారనమాట. సో ఈ వ్యవధిలోనే మరి గ్రూప్ 1 మెయిన్స్ డిఎస్సి పరీక్షలు ఉన్నాయని చెప్పారు. సో అత్యధిక నిరుద్యోగులు గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పరీక్షల డిఎస్సి పరీక్షలకే మరి పోటీ పడతారని చెప్పారనమాట. సో కనుక మరి నిరుద్యోగుల పట్ల మానవతా దృక్పథంతో ఆలోచించి మరి గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలను మరి తేదీలను మార్చి, అంటే ఏ మార్చి అంటే మరి నవంబర్కి మార్చి మరి న్యాయం చేయాలని కోరారనమాట. ఇక్కడ ముఖ్యంగా కొన్ని పాయింట్స్ మనం అర్థం చేసుకోవాలి. group 2 నోటిఫికేషన్ అనేది మనకు 2022లో రావడం జరిగింది. ప్రస్తుతం మనం 2024 సంవత్సరంలో ఉన్నాము. సో చాలామంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారు. సో అంటే నేను ఎవరిని వ్యతిరేకిస్తున్నట్లు అభిప్రాయం కాదు ఇక్కడ. సో ఎవరి అభిప్రాయం వాళ్ళది. సో ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పటికే ఎంతో ఆర్థిక పరమైనటువంటి మరి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆల్రెడీ మరి చదువుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మరోసారి వాయిదా వేయడంలో మరి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో ప్రైవేటు జాబులు వదిలేసి మరి కుటుంబాలను పోషించలేక మరి అలాంటి అప్పు తీసుకొచ్చి మరి చదివేటటువంటి పొజిషన్లో ఇప్పుడు ఉన్నారు. సో డిఎస్సి పరీక్షల కోసం కూడా ఎప్పటి నుంచో మరి చదువుతూ ఉన్నారు. సో మనకు ఆ నవంబర్లో గత కేసీఆర్ హయాంలో చూసినట్లయితే నవంబర్లో జరగాల్సినటువంటి ఎగ్జామ్స్ మరి ఇప్పుడు చూసినట్లయితే మళ్ళీ ఆగస్టులో అంటున్నారు. సో ఈ విధంగా వాయిదా వేసుకుంటూ వెళ్తే కనుక సో ఎప్పుడు రాసేది అని నా యొక్క అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఇక డిఎస్సి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటంటే, సో మరి నిన్న ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఆల్రెడీ దీనిని అందరూ ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నారు, మెయిల్ చేస్తూనే ఉన్నారు. శ్రీయుత గౌరవనీయులైనటువంటి తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ గారికి రాయినది ఏమనగా, డిఎస్సి పరీక్షలు ఆగస్టులో నిర్వహించాలని చెప్పేసి మరి అభ్యర్థుల విజ్ఞప్తి. మరి డిఎస్సి పరీక్షలు జూలై 17 నుండి 31 వరకు నిర్వహిస్తామని గతంలో తాత్కాలిక షెడ్యూల్ ఇచ్చారు. సో జూలై 17న ప్రభుత్వ సెలవు దిన మొహరం ఉన్నది. సో జూలై 29న రాష్ట్ర మరి తెలంగాణ రాష్ట్ర పండగ ఏదైతే ఉందో బోనాల పండగ ఉంది కాబట్టి ఆగస్టు 6, 7 తేదీల్లో group 2 పరీక్షలు ఉన్నాయి కాబట్టి సో లక్షల మంది అభ్యర్థులు మరి group 2కి డిఎస్సికి కూడా అప్లై చేశారు. అలాగే టెట్ ఫలితాలు జూన్ 12న విడుదల చేస్తామని మీరు పేర్కొన్నారు కాబట్టి టెట్ కొత్తగా పాస్ అయ్యే అభ్యర్థులకు మరి డిఎస్సి ప్రిపరేషన్ కావడానికి సమయం ఇవ్వగలరు. కావున మరి పైన అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని డిఎస్సి పరీక్షలను ఆగస్టు చివరి వారంలో నిర్వహించాలని కోరుతా ఉన్నాము. సో ఇట్లు తెలంగాణ రాష్ట్ర డిఎస్సి అభ్యర్థులు మరి తెలంగాణ బిఎడ్ డిఎడ్ విద్యార్థి సంఘం మరి రావుల రామ్మోహన్ రెడ్డి అన్న కూడా సో ఈ యొక్క వార్త రాసినట్లుగా మనకు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో అభ్యర్థులందరూ కూడా ఈ విషయాన్ని తమ తమ ఈమెయిల్ ద్వారా సో ఈ యొక్క అఫిషియల్ ఈమెయిల్కి మరి మెయిల్ చేయగలరని చెప్పేసి నిన్నటి మరి సోషల్ మీడియాలో సో ఈ వార్త ఆల్రెడీ చక్కర్లు కొట్టిందనమాట. సో ఆల్రెడీ చాలామంది మెయిల్స్ చేస్తూనే ఉన్నారు. సో ఇక్కడ నేనేమంటున్నానంటే దీని వెనకాల ఎవరు ఉన్నారు ఏంటి అనేది కాదు, కొన్ని మరి కోచింగ్ సెంటర్లు కావాలనే దీన్ని పొడిగింపు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారా? ఎందుకంటే వాళ్ళకు మరొక బ్యాచ్ తర్వాత ఇంకొక బ్యాచ్ ఇంకొక బ్యాచ్ అలా మరి కొంత క్యాష్ చేసుకోవడానికి సో ఈ విధంగా చేస్తున్నారా ఏంటి అనేది కొంచెం మనం ఆలోచించాలి. ఏదేమైనా సరే పరీక్షల తేదీలు కూడా ఒక కారణం కావచ్చు. నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్లోనే తప్పు పట్టడం లేదు. పరీక్షల తేదీలు కూడా దగ్గర దగ్గరగా ఉండడం కూడా ఒక షెడ్యూల్ కూడా మనకు కరెక్ట్గా కుదరకపోవడం కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. ఏదేమైనా సరే అందరికీ అనుకూలంగా మరి ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి ప్రభుత్వం మరి పరీక్ష తేదీలను ఖరారు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? group 2 exam ఎప్పుడు జరగాలనుకుంటున్నారు? అలాగే డీఎస్సీ ఎగ్జామ్ ఎప్పుడు జరగాలనుకుంటున్నారు? కింద కామెంట్లో మరి మెన్షన్ చేయండి. Thank you very much.